ಲೋಯ ಗೋ ಮಾತ ದಂಡೀವೇ ಗೋ ಮಾತಾ ದಂಡು ದಂಡು ದಂಡ ನೀವೇ ನಮ್ಮ ಗೋ ಮಾತಾ ಉಡು ತಾಯಿ ರಟ್ಟಿ ಮೇರು ಕೇಮ ಕಡವ ಪಾಲು ಪೋಸಿ పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా మాకిచ్చినా ఎండ కెండినావు వాన నాని ఎకరాల ఎకరాలు మన్ను దున్నినా దండాలు దండాలు దండాలో మాండ మాడా నమ్మా ందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాస వాసుడు నిన్ను పూస బ్రహ్మదేవుడు నీ పొదుగుల్లో నా పరమాత్ముడు అష్ట ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాకు నాపు నీళ్ళే నడిచి భూమిని చక్కగా గెలుతున్నారు దండాలు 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 ఎమ్మగు మాట దండా తల్లి పాలిస్తుంది మూడేళ్ళు గో తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి పంచామృతంగా మయము మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీపాల కేంద్రాల చెంత నీపాల తోదునుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామంబ దండాలు దండాలు దండాలో గోమాత మాండా దండాలి మా గోమాంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు రండి గోవు లేకుంటే బండి అంతామవుతున్నాయి గోవులు మనమంతా రక్షించాలి రండి ఇంత మంది దేశ ప్రజలందరూ గోహత్యలు గోహత్యాలు సిగ్గు చేకండి దండాలు దండాలు దండాలో ఎమ్మ గోమాత ಂಡ